వ్యాస మహాభారత కర్ణ పర్వమున సంజయ వాక్యము. కర్ణ పర్వం వరకు పాండవ పక్షాన మరణించిన వీరులు. ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి ఇలా అడిగాడు. నాయనా, పాండవులు యుద్ధంలో చంపిన మా వారిని గూర్చి చెప్పావు. మా వాళ్ళు చంపిన పాండవ పక్షం వారి గూర్చి చెప్పవలసినది. అప్పుడు సంజయుడు ఇలా అన్నాడు. మహాపరాక్రమము మహాబలం కలిగి పరాక్రమించిన కుంతి భోజ దేశ వీరులను బంధువులతో మంత్రులతో సహా భీష్ముడు నేలకూల్చాడు. పాండవుల యందు ప్రేమ ఆదరాలు గల నారాయణులు బలభద్రులు అనే వందల కొలది శత్రుశూరులను వీరుడైన ఆ భీష్ముడే యుద్ధంలో సంహరించాడు. బల పరాక్రమాలలో అర్జునునితో సమానుడైన సత్యజిత్తును సత్యసంధుడైన ద్రోణుడు యుద్ధంలో సంహరించాడు. పాంచాలురలో యుద్ధ విద్యా విశారదులు గొప్ప విలుకాండ్రు అయిన వారు అందరూ ద్రోణుణ్ణి ఎదుర్కొని యమనివాసానికి వెళ్ళారు. అలాగే వృద్ధులైన విరాట ద్రుపదులు కుమారులతో కూడా మిత్రుల కోసం పరాక్రమించి యుద్ధంలో ద్రోణుని చేత వధింపబడ్డారు. చిన్నతనంలోనే ఎదుటివారికి ఎదిరించటానికి వీలు కాని వీరుడు శ్రీకృష్ణ బలరాములతో అర్జునునితో సమానుడని ప్రసిద్ధుడు రథయుద్ధంలో నేర్పరి అయిన అభిమన్యుడు శత్రువులను సంహరించాడు. అర్జునుణ్ణి లొంగదీసుకోలేని మీ పక్షంలోని ఆరుగురు మహారథులు నాలుగు దిక్కుల నుండి చుట్టుముట్టి అర్జున పుత్రుణ్ణి మట్టుపెట్టారు. వారి చేతిలో విరదుడై క్షత్రియ ధర్మంలో ఉన్న ఆ అభిమన్యుణ్ణి దుశ్శాసన పుత్రుడు యుద్ధంలో వధించాడు. మహత్తర సేనతో కూడినవాడు, శత్రునాశకుడు, శోభాయుక్తుడు అయిన అంబష్ఠుని కుమారుడు మిత్రుల కోసం పాండవుల కోసం పరాక్రమిస్తూ దుర్యోధన పుత్రుడు వీరుడు అయిన లక్ష్మణుని ఎదిరించి గొప్ప యుద్ధం చేసి యమసదనం చేరాడు. అస్త్రవిద్యా నిపుణుడు, యుద్ధ మదమత్తుడు, గొప్ప విలుకాడు అయిన బృహంతుణ్ణి దుశ్శాసనుడు పరాక్రమించి యమలోకానికి పంపాడు. యుద్ధ మదమత్తులైన మణిమంతుడు, దండదారుడు అనే రాజులు మిత్రుల కోసం పాండవుల కోసం పరాక్రమిస్తూ యుద్ధ భూమిలో ద్రోణుడి చేతిలో హతులయ్యారు. మహారథుడైన అంశుమంతుడు అనే భోజ దేశీయ రాజును ద్రోణుడు పరాక్రమించి యమలోకానికి పంపాడు. సముద్రసేనుడు సముద్ర తట ప్రాంత పరిపాలకుణ్ణి పుత్రునితో సహా బలవంతంగా యమనిలయానికి పంపాడు. సముద్ర తీరవాసి అయిన నలుణ్ణి అశ్వత్థామ, బలవంతుడైన వ్యాఘ్రదత్తుణ్ణి వికర్ణుడు యమనివాసానికి పంపారు. విచిత్రంగా యుద్ధం చేసే చిత్రాయుధుడు తీవ్ర యుద్ధం చేసి చిత్రమైన రీతిగా పరాక్రమించి వికర్ణుని చేతిలో యుద్ధంలో హతుడయ్యాడు. పాండవుల వైపు ఉన్న కేకేయ దేశ యోధులతో కూడిన కేకేయ రాజు యుద్ధంలో భీమునితో సమానుడు. ఆయన పరాక్రమించి తన సోదరుడైన కేకేయుని చేత కురు సేనలో ఉన్న కేకేయుని చేత హతుడయ్యాడు. ప్రతాపవంతుడు, గదాయుద్ధ నిపుణుడు, పర్వత దేశీయుడైన జనమేజయుణ్ణి నీ పుత్రుడైన దుర్ముఖుడు కూల్చాడు.
గ్రహాల వలె వెలుగొందే నరశ్రేష్ఠులైన రోచమానులు అనే ఇద్దరు వీరులను ద్రోణుడు వీరస్వర్గానికి పంపాడు. ఇంకా అనేక మంది రాజులు పరాక్రమించి తమ శత్రువులతో యుద్ధం చేస్తూ అతి కష్టమైన సంహార కార్యాన్ని చేస్తూ యమలోకానికి వెళ్ళారు. అర్జునునికి మేనమామలైన పురుజిత్తు, కుంతిభోజుడు ద్రోణుడి బాణాల చేత యుద్ధ విజేతలు పొందే లోకాలకు పంపబడ్డారు. కాశీరాజైన అభిభువును అనేక మంది కాశీ దేశ యోధులు చుట్టుముట్టి ఉన్నారు. వసుదానుని పుత్రుడు వారందరి చేత యుద్ధరంగములో శరీర త్యాగం చేయించాడు. అమిత ఔజుడు, ఉదామన్యుడు, పరాక్రమవంతుడైన ఉత్తమౌజుడు వందల కొలది శూరులను సంహరించి మన వారి చేత చంపబడ్డారు. పాంచాల యోధుడైన మిత్రవర్మ, క్షత్రధర్ముడు అనే మహాదానుష్కులను ద్రోణుడు యమలోకానికి పంపాడు. యుద్ధంలో యుద్ధ వీరులకు అధిపతి శిఖండి పుత్రుడైన క్షత్రదేవుణ్ణి నీ మనుమడైన లక్ష్మణుడు వధించాడు. పాండవ పక్షంలో ఉన్న సుచిత్రుడు, చిత్రుడు అనే మహారథులైన తండ్రి కొడుకులు మహావీరులు. వారు యుద్ధభూమిలో వీరవిహారం చేస్తుండగా ద్రోణుడు వారిని సంహరించాడు. పూర్ణిమాదులైన పర్వదినాలలో సముద్రం వలె విజృంభించిన వృద్ధక్షేముని పుత్రుడు ఆయుధాలు నష్టం కాగా మృత్యువును పొందాడు. గొప్పవాడైన సేనాబిందువు శత్రువులను యుద్ధంలో సంహరిస్తూ కౌరవ శ్రేష్ఠుడైన బాహ్లికుని చేత హతుడయ్యాడు. చేది వీరులలో రతిక శ్రేష్ఠుడైన ధృష్టకేతువు దుష్కరమైన యుద్ధం చేసి యమలోకానికి వెళ్ళాడు. వీరుడైన సత్యధృతి యుద్ధభూమిలో మహాయుద్ధం చేసి పాండవుల కోసం పరాక్రమించి యమలోకానికి చేరాడు. పాండవ పక్షంలో శిశుపాల పుత్రుడైన సుకేతువు అనే రాజు యుద్ధంలో కురుసేనలోని శత్రువులను చంపి ద్రోణుని చేత నిహతుడయ్యాడు. అలాగే బలిష్ఠుడైన మదిరాశ్వుడు, పరాక్రమించిన సూర్యదత్తుడు ద్రోణుని బాణాల చేత నిహతులయ్యారు. పరాక్రమవంతుడైన శ్రేణీమంతుడు యుద్ధం చేస్తూ దుష్కర కృత్యం చేసి యమనివాసానికి వెళ్ళాడు. పరమాస్త్రవేత్త, శత్రువీర నాశకుడు అయిన మగధరాజు యుద్ధంలో పరాక్రమించి భీష్ముని చేత హతుడయ్యాడు. విరాటపుత్రుడైన శంకుడు, మహారథుడైన ఉత్తరుడు మహత్తర వీరకార్యం చేస్తూ యమలోకం చేరుకున్నారు. వసుదానుడు యుద్ధ భూమిలో తీవ్రంగా పోరాడుతూ పరాక్రమించిన ద్రోణుడి చేత యమలోకానికి పంపబడ్డాడు. బలవంతుడు, బాహుబల శోభితుడు అయిన పాండ్యరాజు పరాక్రమించి అశ్వత్థామ చేత హతుడై యమలోకానికి చేరాడు. వీరే కాక ఇతర మహారథులు అనేకులు ద్రోణుడి చేతిలో మరణించారు. నీవు అడిగిన దానికి ఇది నా సమాధానము. ఇది శ్రీ మహాభారతమున కర్ణపర్వమున సంజయవాక్యం అను 6వ అధ్యాయము.